హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఓన్ ఓన్ హోండా మన Honda City Honda City S S V S V variant అండి. ఇది వచ్చేసి Honda City S V variant diesel vehicle అండి. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. డీజిల్లో వచ్చేసి మీకు ఇరవై రెండు ఇరవై మూడు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా వస్తుంది. హోండా సిటీ అంటే చాలా మందికి తెలుసు. ఇది హోండా సిటీ మైలేజ్లా సూపర్ అంటే సింగిల్ ఓనరు, డాక్టర్ది కారు. వెహికల్ వచ్చేసి ముద్దుగా అంటే ముద్దుగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అన్నది మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకొని, కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. కొద్దిగా కాలు కొద్దిగా దెబ్బ తాకింది, అందుకే కొద్దిగా కుంటుకుంటా నడుతానా. వెహికల్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి లైవ్లో చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఫ్రంట్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు సిల్ టైరు, ఎక్కడ ఇంత స్క్రాచెస్ ఇట్లా ఏం లేదండి, చూసుకోవచ్చు. Honda City S V variant చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ ఇది డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యా ఫుల్ మ్యాట్ లేదండి, షోరూమ్ నుంచి వచ్చిన కాంచె వేయించలే దీనికి ఫుల్ మ్యాట్. పవర్ విండో వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది. ఇది వెనకాల డోరు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు, రూమ్ కూడా చూసుకోవచ్చు, సెంట్రల్ ఏసీ. వెనకాల డోరు ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. Power window, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా right side door, power windows. ఇది వచ్చేసి సెంటర్ లాకు. ఇది చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోలు చూసుకోవచ్చు. Steering audio control, Bluetooth connecting, air bag, company music system, six speed gear box. ఇది ఒకసారి మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై రెండు వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. Auto climate A C, music system చూసుకోవచ్చు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, చూసుకోవచ్చు. కీ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model, S V variant, Honda City, diesel vehicle. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు దాకా కూడా మైలేజ్ ఇస్తుందండి. మన హైవే మీద ఇరవై ఐదు ఇస్తుంది. మన సిటీ లోకల్లో లోకల్లో వచ్చేసి మీకు ఇరవై ఇరవై మూడు, ఇరవై రెండు అట్లా ఇస్తుందండి. డాక్టర్ వెహికల్, సింగిల్ ఓనరు. మీకు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ప్లస్ వచ్చేసి మీకు ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నది, క్రూ క్రూజ్ కంట్రోల్ ఉన్నాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, సెంట్రల్ ఏసీ ఉన్నది. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు లోన్ కావాలన్నా ఇది తెలంగాణ వెహికల్, మీకు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవుతుందండి. మీ ఏ జిల్లాలో ఏ మండలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా మన మీకు లోన్ అన్నది సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు, ఐదున్నర అయితే ఫిక్స్, ఆరు లక్షల వరకు కూడా సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం. కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాం. సింగిల్ ఓనర్ బండి అండి, డాక్టర్ బండి, diesel vehicle, Honda City, S V variant. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు రావాలని చెప్పంటే రోజుకు ఒక వీడియో వస్తుందండి. ఒక దగ్గర దగ్గర యాభై వేల నుంచి మొదలుకొని మా దగ్గర పది పదిహేను లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ మాత్రం కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాము. యాభై వేలు లక్ష తెచ్చుకుంటే ఎవరికన్నా ఆ, నడుపుకోవాలనుకుంటే యాభై లక్షలు ఇచ్చినా కూడా లోన్ కూడా మేమే చేయించుతామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, కాల్ చేయండి. Okay friends, right.